తెలంగాణ రాష్ట్రంలో రెండవ కొండగట్టుగా పేరుగాంచిన తూప్రాన్ పెద్ద చెరువు కట్ట వీరాంజనేయ స్వామి ఆలయం వద్ద గురుస్వామి శలక ఆత్రేయ శర్మ ఆధ్వర్యంలో మండల దీక్షలు ప్రారంభమయ్యాయి. అత్యంత భక్తి శ్రద్ధలతో కఠోర నియమనిష్టతో హనుమాన్ దీక్ష తీసుకున్న స్వాములు నలభై ఒక్క రోజులు శ్రీరామ నామస్మరణతో భజన చేస్తూ దైవ సేవా కార్యక్రమాలు భక్తిభావంతో మండల దీక్షలు, అర్ధమండల దీక్షలతో హనుమాన్ అనుగ్రహాన్ని పొందుతారు. కీర్తిశేషులు సలాకా శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఈ క్షేత్రంలో హనుమాన్ మాలధారణ విరమణ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయని, అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఈ క్షేత్రం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల కోరిన కోరికలను తీరుస్తూ ఆధ్యాత్మిక క్షేత్రంగా విరాజిల్లుతుందని ఆలయ పూజారి సలాక ఆత్రేయ శర్మ తెలిపారు. సుమారు మూడు వందల మంది భక్తులు ఈ క్షేత్రంలో మాలధారణ గావించి ఇక్కడే విరమణ పొందుతారని తెలిపారు. అనంతరం హనుమాన్ భక్తుడు గడ్డం ప్రశాంత్ కుమార్ మాట్లాడుతూ శ్రీరామ భక్తాంజనేయ స్వామి కలియుగ దైవమని, దుష్ట శిక్ష నివారకుడని, ఆరోగ్యాన్ని బలాన్ని ఇచ్చే దేవుడని, మానవ మనుగడకు హనుమాన్ మాలధారణ ఎంతో ఉపయోగపడుతుందని, మంచి లక్షణాలు వస్తాయని, మాలధార హనుమాన్ మాలధారణ స్వాములు ఉదయాన్నే లేస్తారని, భక్తి శ్రద్ధలతో ఉదయం లేవడం వల్ల ఆర్థిక ఆరోగ్య అభివృద్ధిలో ముందుంటారని, హనుమాన్ దీక్ష మండల దీక్షలో పాల్గొనడం ఎంతో పూర్వజన్మ సుకృతమని తెలిపారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ మాలధారణ స్వాములు, హనుమాన్ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజో భూజో నమామ్యహం. తూప్రాన్ పట్టణం చెరువు కట్టపై వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం వద్ద హనుమతి విజయోత్సవం చైత్రశుద్ధ పౌర్ణమిని పురస్కరించుకొని ఈరోజు హనుమత్ మండల దీక్షలు ప్రారంభమైనాయి. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి శ్రీ గురు శలాక శ్రీనివాస శర్మ గారు మొదలుపెట్టినటువంటి యొక్క కార్యక్రమం అప్రతిహతంగా కొనసాగుతున్నది. హనుమంతుని యొక్క అనుగ్రహంతో, గురుదేవుల యొక్క అనుగ్రహంతో దినదిన ప్రవర్ధమానమవుతూ ఈ చెరువుకట్ట వీరాంజనేయ స్వామి క్షేత్రం భక్తులందరికీ కొంగు బంగారంగా విరాజిల్లుతున్నది. ఇట్టి కార్యక్రమంలో ఈరోజు సుమారు డెబ్బై మంది మాల గావించిన మాలాధారణ గావించినారు. ఇంకా అర్ధమండలం ఏకాదశి దీక్షకు సుమారు ఇక్కడ ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది ఇక్కడే దీక్ష తీసుకొని ఇక్కడే విరమణ చేసుకొని అంగరంగ వైభవంగా హనుమత్ విజయోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటాం. కావున అందు స్వామి దీక్ష ధరించినటువంటి స్వాములంతా కూడా ఎంతో కఠోర నియమాలతోటి సాధన చేస్తూ ఈ మండల దీక్షలో స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఈ యొక్క కార్యక్రమం ఈరోజు మొదలుకొని ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు వరకు కొనసాగనున్నది. కావున భక్తులందరూ కూడా గమనించి స్వామివారి దీక్ష తీసుకొని స్వామివారి అనుగ్రహకు పాత్రులు కావాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.